జై జగన్, జై జగన్, జై జై జగన్.
తీస్తున్నావా? ఫోటో తీస్తున్నా. పై బా పోతా చూడు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు డాక్టర్ ఆకుమల్ల నాని, ఉభయ రాష్ట్రాల ఎంబీసీ గౌరవ అధ్యక్షుడండి. గ్రామీణ ఆరోగ్య వైద్యుల సంక్షేమ రాష్ట్ర ఆనరబుల్ ప్రెసిడెంట్. ఈరోజు పడమట పంటకాల రోడ్డున ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో నూర్ భాషా దూదేకుల కులానికి చెందిన వారిని ఈ రోజు నుంచి ఎవరినైతే అసభ్యకరమైన పదజాలంతో ఇకపైన విమర్శలు చేస్తే ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం పద్దెనిమిది వందల అరవై కింద కేసులు చర్యలు తప్పవు. ఆ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఆత్మ గౌరవాన్ని ఇంకొంచెం పెంపొందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి దూదేకుల జాతి నుంచి కంఠాపదంగా. ఈ రోజు నుంచి మా జాతిని ఎవరైతే అవహేళనతో దూషించినా సరే, ఎవరినైనా సరే క్షమించే ప్రసక్తే లేదు. మా జాతిని అవహేళన దూషించినా సరే కఠిన శిక్షలు తప్పు, చర్యలు తప్పు అని చెప్పి నేను కంఠాపదంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్నేళ్ల ఇరవై ఏళ్ల దశాబ్ద రెండు దశాబ్దాలుగా మా జాతిని ఎంతో ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కించపరిచారు. ఎంతోమంది నాయకులు వస్తున్నారు, ఎన్నో పార్టీలు పోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. కానీ ఏ పార్టీ మా జాతి మా నాయకులు ఎంతోమంది వారి దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని ఇలా అవహేళనగా చేస్తున్నారు, దూషిస్తున్నారని చెప్పినా సరే పట్టించుకోకుండా మా జాతిని కూడా చిన్న చూపు చూడటం ఆ యొక్క పార్టీలకి ఇదైపోయిందండి, తమాషా అయిపోయింది. కానీ ఈ రోజున మా జాతిని సినిమా మూవీల్లో కానీ బయట కానీ సగం సాయి కూడా, దూదేకులోడా, పింజారోడా, లతాపోడా ఇలా అనేక రకాలుగా మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా, మా మనోభావాలు దెబ్బతీసేలాగా మమ్మల్ని అవహేళన చేయటం మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఇవాళ మేము ఎంతో గర్వంగా సంతోషంగా ఉన్నామంటే అది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, ఆయన తీసుకొచ్చిన జీవో వల్లే మేము పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది అరవై జీవో ప్రకారం ఈ రోజు నుంచి మాకు ఆ జీవో ఇచ్చి మాకు స్వ వాక్ స్వాతంత్రాన్ని, మాకు స్వాతంత్రాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి సర్వదా మేము రుణపడి ఉంటామండి. ముందు ముందు మాకు చట్టసభల్లో అవకాశం కల్పించేది కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మాట తప్పం మడం తెప్పం అనే పదాన్ని మళ్ళీ మా జాతిలో నిరూపించడం జరిగింది. అలాగే మేము కూడా మాట తప్పం మడం తెప్పం, మేము చేసే పని చెప్పం, చేసి చూపిస్తాం. మా దూదేకుల జాతికి ఒక మంచి చేస్తే ఆ మంచి వంద రకాలుగా మేము మేలు చేస్తామని చెప్పి చెప్తున్నాం. రానున్న కాలంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అఖండ విజయంతో మంచి మెజారిటీతో మేము గెలిపించి తీరుతాం. అలాగే మమ్మల్ని కూడా చట్టసభల్లో కూర్చోబెట్టాలని చెప్పి మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నామండి. ఈ ఇక నుంచి సినిమా మూవీల్లో కానీ లతాబోడా పింజారోడా ఇలాంటి అనేక రకమైన పదాలతో వాడినా సరే ఇక నుంచి కఠిన చర్యలు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి పదాలు దూషించినా వాడినా ఎటువంటి వాడికైనా సరే కఠిన శిక్షలు తప్ప. అలాంటి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ శ్రీ అనంతరాము గారికి మేము మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. రానున్న కాలంలో అఖండ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలవాలని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నా పేరు డాక్టర్ ఆకుమల్ల నాని, ఉభయ రాష్ట్రాల ఎంబీసీ గౌరవ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఐజీ శ్రీమతి రాజకుమారి మాట్లాడుతూ ప్రతి మహిళ దిశ చట్టం ప్రభావిత నిరోధక.